రాయపర్తి మండలంలోని కొండాపూర్ గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో బుధవారం గ్రామ వాస్తవ్యులు అట్టపల్లి పురుషోత్తం వారి సోదరులు అట్టపల్లి రామప్రభు వారి నాన్న అత్తపల్లి లక్ష్మీనారాయణ స్మారకార్థం పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరికీ 60 టైలు, 60 బెల్ట్లు, 60 జతల షూలు మరియు 700 నోట్బుక్స్లు పంపిణీ చేశారు. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి నాగకుమారి, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు వనం లక్ష్మీకాంతరావు, భూంపల్లి వెంకట్రావు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ ఎద్దు కొమరమ్మ, ఎనగంతుల మురళి, మాజీ sarpanch Kodati Dayakarrao, Yakaiah, Narsampet councillor Prasad, cooperative society chairman Manoj Goud, Sakinala Ramaiah, Ravula Gangaiah, Eddu Ramesh, Annaram మాజీ సర్పంచ్ కృష్ణ, ఉపాధ్యాయులు పి శ్రవణ్ కుమార్, పిడి అన్వర్, దుర్గాచారి, శంకర్, లలిత, కరుణాకర్, వెంకన్న, ఓఎస్ తదితరులు పాల్గొన్నారు.
వెలిగించేది. ఎందుకు అనంటే చీకట్లో పాములు, పురుగులు, బూజులు అవన్నీ లోపలికి వస్తాయనేసి. నేను కూడా వరంగల్లో కొండాపురంలో నేను కూడా 4 సంవత్సరాలు వ్యవసాయం చేశాను. ఇదే స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాం. ఇక్కడ నుంచి మేము 90sలో హైదరాబాద్ పోవడం జరిగింది. హైదరాబాద్లో పోయినప్పుడు కూడా మా దగ్గర సైకిల్ లేదు. నేను హైదరాబాద్ పోయినప్పుడు కూడా నేను ఒక రోజుకి 7 రూపాయల కోసం వర్క్ చేశాను. 7 rupees per day, 7 rupees. ఈ రోజు 7 రూపీస్ కాదు, 10 రూపీస్ పెడితే ఒక చాక్లెట్ రావట్లేదు. 5 స్టార్ చాక్లెట్ ఎంత? 10 rupees, 40 rupees, 50 rupees, 100 rupees, 1000 rupees chocolate కూడా ఉంది. సో అంత కష్టపడి డెవలప్ అయినాం. మేమేదో మా ఫాదర్లు లేకపోతే మా తాతలు కోటీశ్వర్లు కాదు, లేకపోతే లక్షాధికారులు కాదు. మీకు ఒకటే చెప్పాల్సింది ఏంటి అని అంటే, మీరు ఏమి తక్కువ కాదు. మీలో కూడా ప్రతి వాళ్ళకు కూడా ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మీరు నిరూపించుకోండి. ఆ టాలెంట్ని బయటికి తీయండి. టీచర్లు చెప్పింది వినండి, పెద్దవాళ్ళు చెప్పింది వినండి. పెద్దవాళ్ళు చెప్తా ఉంటే, ఇప్పుడు ఇక్కడ అందరు చెప్తా ఉంటే చాలామంది ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఈ ముచ్చట్లు మీరు సాయంత్రం కూడా పెట్టుకోవచ్చు, ఇంటికి పోయినాక కూడా పెట్టుకోవచ్చు, ఆదివారం పెట్టుకోవచ్చు, హాలిడేస్లో పెట్టుకోవచ్చు. పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు. మరి ఇక్కడ ఎందుకు పెట్టుకోవాలి ముచ్చట్లు? ఎప్పుడైనా పెద్దవాళ్ళు ఏదైనా చెప్తా ఉంటే క్లియర్గా మనసు పెట్టి వినాలి. మనసు పెట్టి ఎవరైతే వింటారో, మొత్తం చెప్పేది మొత్తం ఎవరైతే వింటారో వాళ్ళు కంపల్సరీ ప్రయోజకులు అవుతారు. ఇప్పుడు మీ దాంట్లోనే మేబీ ఫ్యూచర్ ఎంతో మంది ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే ఉంటాడు, ఎంపీ ఉంటాడు, మినిస్టర్స్ ఉన్నారు, అవునా? కలెక్టర్స్ ఉన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్ఐలు, సిఐలు, ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, అవునా? అందరూ కూడా మీలాగానే ఒకటే బెంచ్లో కూర్చొని చదువుకున్న వాళ్ళు, అవునా? ఒకటే బెంచ్లో కూర్చొని నలుగురు 10 మంది ఒకటే బెంచ్ మీద కూర్చున్న వాళ్ళు, ఒకరేమో ఐఏఎస్ అవుతారు, ఒకరు ఐపీఎస్ అవుతారు, ఒకరు ఎస్ఐ అవుతారు, ఒకరు అటెండర్ అవుతారు, అవునా? అవునా కదా? అందరూ చదువుకొని వచ్చిన వాళ్ళు కదా. డైరెక్ట్ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు డైరెక్ట్ పుట్టగానే పోయేసి ఐఏఎస్ కారు కదా. బాలశిక్ష నుంచి మొదలు పెట్టేస్తే 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్, ఐఏఎస్, ఐపీఎస్ ఇవన్నీ చదవాలి కదా, చదువుతూనే కదా. మరి వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ అయినప్పుడు మీరెందుకు గారు స్టూడెంట్స్? ఎందుకు గారు? ఏం చేస్తే అవుతారు?
చదువుకుంటాం.
ఎట్లా చదువుకోవాలి?
కాన్సన్ట్రేషన్.
శ్రద్ధ పెట్టి చదువుకోవాలి. టీచర్లు చెప్పింది వినాలి, ఇంట్లో అమ్మ నాన్న చెప్పింది వినాలి, టైం వేస్ట్ చేయొద్దు. 10th class ఎంతమంది ఉన్నారు ఇందులో? గట్టిగా చేతులు లేపండి. 9th class, 8th class, 7th class, 6th, 5th రాలేదా? 4th, 3rd, 2nd, 1. So మీరందరూ ఇంకొక 10 years తర్వాత ఈ స్కూల్లో ఉండరు, అవునా? అంటే అక్కడి నుంచి 1వ తరగతి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉండరు. మీరు కూడా మంచి ప్రయోజకులై మాకులాగా మీరు కూడా మళ్ళీ సేమ్ ఇదే స్కూల్కి వచ్చి మాలాగా ఇక్కడ కూర్చొని మీరు కూడా ఇంతమంది పెద్దలతోని మంచి మెప్పు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, ఎంతమంది చేస్తారు? అందరూ ప్రామిస్ చేయాలి నాకు. No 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 no, only చేతులు లేపడం కాదు, అందరూ కూడా ప్రామిస్ చేయాలి. నిలబడి నిలబడి, గెటప్, స్టాండ్ అప్. అందరూ కూడా ప్రామిస్ చేయాలి. ఏమని ప్రామిస్ చేస్తారు
మేము ప్రజలు అవుతాం.
చెప్పండి? ప్రామిస్ చేయండి. ఏమని ప్రామిస్ చేస్తారో మీరే చెప్పండి. మీకు నచ్చినట్టుగా మీరే చెప్పండి.
మేము కష్టపడి
ప్రామిస్ చేస్తున్నారు అని అంటే మాట తప్పొద్దు, అవునా? రోజు మనము స్కూల్కి రాగానే ప్రేయర్ చేస్తాం, రైట్? ఆ ప్రేయర్ అనేది ఊరికే రొటీన్ గా మీరు ఈ అమ్మాయి రెండు జడలు వేసుకొచ్చిందా, ఈ అమ్మాయి ఒక జడ వేసుకొచ్చిందా అని మనం ప్రేయర్లు నిలబడి వాళ్ళకే చూస్తాం. కానీ అది కాదు ఇప్పుడు మీరు ప్రే చేసేది. This prayer is promise. మీకు తెలుసా ప్రామిస్ అంటే ఏంటో? ఏంటి?
మాట
మాట ఇస్తే తప్పకూడదు.
తప్పము.
చెప్పండి, మీరే చెప్పండి. నేను చెప్తే మళ్ళీ మీరు చెప్పినట్టు అవుతుంది. ఓకే, చెప్పండి. మైక్ మీకే ఇస్తున్నా, మీరే చెప్పాలి, మీరే ప్రామిస్ చేయాలి. ఓకే, మీ మాటను మీరు నిలబెట్టుకోవాలి, రైట్? ఇప్పుడు నేను మా గురించి ఏదో చెప్పుకొని మేము అట్లా ఇట్లా అని చెప్పుకోవడం కాదు. మీ ప్రామిస్ మీరు చేసి మీరు నిలబెట్టుకోండి. మీరు నిలబెట్టుకుంటే ఎవరికి ఉపయోగం? మాకే. అంటే మీకు, మీ అమ్మ నాన్నకు, మీకు పుట్టబోయే పిల్లలకు, వాళ్ళకు పుట్టబోయే పిల్లలకు, తరతరాలకు కూడా మీరు ఒక దిక్సూచిగా ఉండాలి. రైట్? గట్టిగా చెప్పండి.
మేము కష్టపడి చదివి ప్రయోజకులం అవుతాం.
Thank you very much, thank you so much and thank you గ్రామ పెద్దలందరికీ మాకు ఇలాంటి ఒక సదవకాశాన్ని ఇచ్చినందుకు. అండ్ ఇక్కడ ఎలాంటి చిన్న అవసరం రాగానే నాకు కాల్ చేసేసి, నాకైనా మా అన్నయ్యకైనా కాల్ చేసి, మళ్ళీ మేమిద్దరం ఏమనుకుంటామో అని నాకు కాల్ చేసేయండు, అన్నయ్యకు కాల్ చేసేయండి.
ఎందుకురా వస్తాయి?
రమేష్, AD Ramesh? Thank you very much. And మన శ్రవణ్ గారికి thank you so much. మన గ్రామ పెద్దలందరికీ కూడా ఎప్పుడైనా కూడా ఎలాంటి అవసరం ఉన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని మర్చిపోకండి. మేము మాకు మా వంతు సహాయం మేము చేస్తాం. మామ చెప్పినట్టుగా definitely we are with you. ఎప్పుడైనా కూడా రాత్రి 12 గంటలకైనా కూడా మీరు కాల్ చేయొచ్చు. మేమేదో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయింది కదా అనేసి టైమింగ్స్ ఏదో మార్నింగ్ 10 గంటలకి.
స్కూల్ పెద్దలకు, గ్రామ పెద్దలకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్తున్నాను. సో మా నాన్నగారి పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమం చేయడం మేము ఒక పెద్ద పనిగా అనుకోలేదు. మేము ఒక చిన్న పని చేస్తున్నామని అనుకుంటున్నాము. కానీ మేము చేసే పనిని పిల్లలందరూ గుర్తించాలని కోరుకుంటున్నాను. పిల్లలందరికీ చదువుకోవడానికి, రాసుకోవడానికి పుస్తకాలు లేకుండా మేము చదువుకున్నప్పుడు పడ్డ కష్టాలు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఉంటాయని మాకు తెలుసు. కాబట్టి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చాము. ఈరోజు ఈ కార్యక్రమం ఈ రోజుతోని అయిపోయేది కాదు. మేము ప్రతి సంవత్సరము మన స్కూల్లో కొండాపురం గ్రామంలో చదువుకునే ప్రతి పిల్లలందరికీ నర్సరీ నుంచి 10th class వరకు కూడా ప్రతి సంవత్సరము బుక్స్ ఇస్తామని, పెన్నులు ఇస్తామని, షూస్ ఇస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. మాకు స్కూల్ స్టార్ట్ అయిన 2-3 రోజుల్లో స్కూల్లో స్ట్రెంగ్త్ను బట్టి రిక్వైర్మెంట్ ఇస్తే ప్రతి సంవత్సరము ఈ సంవత్సరము కన్నా ఇంకా ఎక్కువ ఐటమ్స్ అరేంజ్ చేసి అందరినీ ప్రయోజకులు చేయాలన్నదే మా ఉద్దేశం. మా నాన్నగారి ఆశ ఏంటంటే మనం ఒక్కరమే కాదు, మనతో పాటు అందరూ కూడా ప్రయోజకులు అవ్వాలి, అందరూ సుఖంగా ఉండాలనే ఆలోచన.
ఆలోచనతోనే మా ఫ్యామిలీ అందరినీ కూడా హైదరాబాద్కి పిలిపించుకొని మేమందరం అక్కడ సెటిల్ అయ్యాము. ఈరోజు మేము నడిపిస్తున్న కంపెనీలో ఒక 1000 మంది వరకు వర్కర్స్ పనిచేస్తున్నారు. అంటే 1000 కుటుంబాలంటే ఈరోజు మన కొండాపురం గ్రామంలో ఉన్న ఫ్యామిలీస్ అంతా. సో అంతమంది అక్కడ, అంతమందికి మేము అక్కడ ఒక ఆధారము. మేము ప్రతి నెల జీతాలు ఇస్తా ఉన్నాము. వాళ్ళు వాళ్ళ శక్తి కొద్దీ కష్టపడుతున్నారు. మేము ఎవరికి ఫ్రీగా జీతాలు ఇవ్వట్లేదు. అందరూ కష్టపడి పనిచేస్తేనే శాలరీస్ ఇస్తున్నాం. అట్లానే పిల్లలందరూ కూడా మంచిగా శ్రద్ధతో చదివి ప్రయోజకులు అవ్వాలి. మీరందరూ కూడా ఒకరినొకరు తిట్టుకోవద్దు, కొట్టుకోకూడదు, ఫ్రెండ్స్ లాగా ఉండాలి. మనం మన దగ్గర ఉన్న దాంట్లో నుంచి కొంతవరకు పక్క వాళ్లకు సహాయపడాలనేది మా నాన్నగారి ఆశ. సో అదేవిధంగా మా నాన్నగారి పేరు మీద మేము ట్రస్ట్ స్టార్ట్ చేశాము. మా నాన్నగారు మేము హైదరాబాద్లో కిరాయి ఇంట్లో ఉన్నప్పుడే ఇక్కడ ఊర్లో పశువులకి నీళ్లు కావాలి అని వచ్చి ఇక్కడ ఒక 10 రోజులు కాదు, నెల రోజులు ఉంటేనే ఆ పని అయింది. నెల రోజులు ఉండి అయిన ఖర్చులు పెట్టి చేయించిన తర్వాతనే మేము సొంతిల్లు కట్టుకొని సొంతింట్లోకి పోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది 2007 సంవత్సరంలో కట్టినట్టుగా గుర్తు నాకు వాటర్ హౌస్. కానీ మేము సొంతింట్లోకి పోయింది 2013 సంవత్సరంలో మేము సొంతింట్లోకి వెళ్ళాం. సో అంటే మేము కిరాయి ఇంట్లో ఉన్నప్పుడే మా గ్రామంలో పశువులకి ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మా నాన్నగారు వ్యవసాయం చేసేటప్పుడు పశువులకు నీళ్లు కావాలంటే మాకు ఇంట్లో బావి లేదు. పక్కింట్లోకి వెళ్ళేసేసి బావిలో నుంచి చేదుకొని భుజాల మీద కుండలు, బకెట్లు, బిందెలతో తెచ్చి ఎడ్లకు నీళ్లు పోసిన రోజులు ఉన్నాయి. సో అలాంటిది అన్ని పశువులకు అందరూ సరిపోయింది నీళ్లు పోయలేరు, ఫస్ట్ అది కడదామని చేశారు. అట్లానే అదే ఆశలని, మా నాన్నగారి ఆశలని మేము ముందుకు తీసుకెళ్ళడానికి అనుకున్నాము. స్కూల్ పెద్దలు, గ్రామ పెద్దలు మాకు అవకాశం ఇచ్చారు. దీన్ని మేము బాధ్యతగా స్వీకరిస్తూ ప్రతి సంవత్సరం కూడా చేయాలని అనుకుంటున్నాం. స్కూలు గ్రామ వాళ్ళు మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా స్కూల్ పెద్దలని, గ్రామ పెద్దలని మేము కోరుకుంటున్నాము.
పిల్లలందరూ కూడా బడికి వస్తున్నామా పోతున్నామా అనేది కాకుండా శ్రద్ధతో చదవాలి, ఇంట్రెస్ట్తో చదవాలి, కష్టపడాల్సిన పని లేదు. కష్టం ఎవరు పడతారు?
పొలం.
వ్యవసాయం చేసే వాళ్ళు కష్టపడతారు, అవునా? కష్టపడే వాళ్ళు చదవలేరు, ఇష్టంతో ఉన్న వాళ్ళే చదవగలుగుతారు.
చదువు.
ఇష్టపడాలి, చదువును ఇష్టపడాలి, ఒక పనిని ఇష్టపడాలి, ఒక ప్రేమని ఇష్టపడాలి, పెద్దలను ఇష్టపడాలి, పెద్దలు చెప్పే మాటలని ఇష్టంగా స్వీకరించాలి. అంతేగాని మేము కష్టపడతాము అని అంటే మీకు చదువు కష్టం, అంతేనా కాదా? ఆలోచించండి. నేను చదువుకోవాలి అనే ఇష్టం రావాలి మీ అందరిలో, నేను ఆడుకోవాలనే ఇష్టం రావాలి, నేను పక్క వాళ్ళకి హెల్ప్ చేస్తాననే ఇష్టం రావాలి. అలా చదవండి, ముందుకెళ్ళండి. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, అట్లానే స్కూల్ సభ్యులందరికీ, గ్రామ పెద్దలందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
ఓకేనా?